పెదపూడి మండలం సంపరాయకట్టులో మూడు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను అనుపట్టి శాసనసభ్యులు నల్లవెల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి వీరస్వామి తివిరిశెట్టి ఆదినారాయణ సింగిడి దత్తుడు చిర్రవరప్రసాద్ ఆర్ నాగు మరియు పెదపూడి మండలం ఎన్డీఏ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నేపథ్యంలో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో నైన్లు గానీ కాలువలు గానీ పొంగి పరలిస్తున్న నేపథ్యంలో అదే విధంగా అనేక ప్రాంతాలు ముంపు గురవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితం ఇవాళ చూస్తూ ఉన్నాం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా కాలువలు గాని ములు గాని ఎక్కడ పూడికి తీయకపోవడం ఎక్కడా పూలు తొలగించకపోవడంతో పెద్ద ఎత్తున కాలంలో పూడి పేర్పడం వల్ల పారుదల నీటి పారుదల గానీ ముడి నీటి పారుదల కానీ అడ్డ నేపథ్యంలో ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం నలభై ఐదు రోజులు కాకుండానే గోదావరి జిల్లాలో మురు కాలువల్లో కానీ అదే విధంగా కాలువల్లో కానీ తూడు తొలగించడం కోసం ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఆ విధంగా మంజూరు చేసేకే పనులు మొదలు పెట్టించడం జరిగింది మరీ ముఖ్యంగా అర్థ నియోజకవర్గంలో ఇంకా నేను ప్రమాణ స్వీకారం చేయకుండానే కాలువల్లో తూడు తొలగింపుకి ఉపాధి హామీ నిధులు సమకూర్చుకుని ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది దాని వల్ల పంట వసులుబాటు రావడం జరిగింది మరి ముఖ్యంగా రేపు పౌర్ణిమ ఈ పౌర్ణిమ గాని అమావాస్య గాని ముందు సముద్రం ఆటుపోట్లు పోటు వస్తా ఉంటది ఆ పోటు వల్ల కూడా మురికాలు నీరు గాని అదేవిధంగా కాలువలో నీరు గాని గోదావరిలో నీరు గాని సముద్రంలోకి వెళ్లకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది ఏర్పడుతుంది ఈ ఇబ్బందిని తొలగించి త్వరితగతిన రైతులను ఆదుకునే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది తాత్కాలికంగా రైతులకు ఉపశమనం కలిగించడం తర్వాత శాశ్వత పరిధి అయినా గోదావరి డెల్టాలో ఉల్కాలువలు కాలువలు కాని కాలువలు కాని ఆధునీకరణ చేసే దిశలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది గత ప్రభుత్వం చేసే ఆపాల ఫలితంగా ఇవాళ రైతులు ఆవేదన పొందే పరిస్థితి వచ్చింది దాన్ని తొలగించే బాధ్యత వారికి ఉపశమనం కలిగించే బాధ్యత ఇవాళ కొత్త ప్రభుత్వం తీసుకుంటున్నారో తెలియజేస్తాం